లేత చింత చిగురు. మనము ఈ చింత చెట్టును కొమ్మలు పట్టుకొని మంచిగా ఉయ్యాల కూడా ఊగొచ్చు అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు చెట్ల కింద ఆడుకునేది. అప్పుడు ఈ చింత చెట్ల కొనలు పట్టుకొని ఉయ్యాలు ఊగేవాళ్ళం. మల్బరీ పండ్లు మస్తున్నట్టున్నాయి. వావ్, పండ్లు పండ్లు ఉన్నాయి. రెండు నోట్లు వేసుకుందాం. నల్ల పండ్లు చూడండి. మనం మిద్దె తోటలో ఒకటి రెండు వస్తాయి, కూరగాయలు తెంపుకుంటా ఇట్లా నోట్లు వేసుకుంటాం. కానీ ఇక్కడ చెట్టు నిండు ఉన్నాయి, ఎవ్వరు తింటోళ్ళే లేరు. ఇక చూడండి మల్బరీ పండ్లు ఎట్లున్నాయో. ఎరువు కోసం వచ్చి ఇట్లా పండ్లు తెంపుకొని తింటే చేనోళ్ళు ఊకుంటారా? కానీ మనం దొంగతనంగా తెంపుకుంటున్నాం. వాళ్ళు లేరు కదా, దెబ్బ దెబ్బ తెంపుకొని నోట్లు వేసుకుందాం. చూడండి ఎరువు, మంచి ఎరువు. ఇక ఈ బ్యాగులు అయితే తెచ్చిన, ఇంచుమించు ఏడెనిమిది బియ్యం బ్యాగులు తెచ్చిన. మన చేతనైన కాడికి నింపుకుందాం. ఇగో మనం కష్టపడితేనే కదా మనకు పంట వచ్చేది. ఇక అన్ని బ్యాగులు ఇట్లా నింపుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు వచ్చినాం పచ్చటి పంట పొలాలలోకి. ఆ పంట పొలాలలో ఇక్కడ ఒక చింత చెట్టు ఉంది. ఈ చింత చెట్టుకు చింత చిగురుంది. ఈ చింత చిగురు తెంపుకుందాం. మనము పంట పొలాలలోకి వచ్చినప్పుడు ఇలాంటి చింత చెట్టు కనిపించినప్పుడు ఈ చింత చిగురు తెంపుకోవాలనిపిస్తుంది కదా, అందుకనే కొంచెం చింత చిగురు తెంపుదామని చెట్టు దగ్గరికి వచ్చిన. చూడండి పచ్చటి చింత చిగురు. ఇట్లా పంట పొలాలలో చింత చిగురు ఎవరు తెంపని కూడా తెంపరు. చెట్లున్న వాళ్ళు అయితే అసలే తెంపరు, ఎందుకంటే వాళ్ళు రోజు చూస్తారు కాబట్టి దీని విలువ అనేది ఎక్కువగా పట్టించుకోరు అనమాట. కానీ బయట మార్కెట్లో మటన్ కున్న రేట్ ఉందన్నమాట ఈ చింత చిగురుకు. ఇది సీజన్ కాబట్టి కంపల్సరీ చింత చిగురు తినాలి, సీజన్లోనే వస్తుంది కాబట్టి. ఇంకా నేను ప్రతిసారి చేనుకు వచ్చినప్పుడు ఈ చింత చిగురు తెంపుకుంటా. అలాగే ఈ రోజు కూడా ఇక్కడ పంట పొలాలలోకి వచ్చిన కాబట్టి తెంపుతున్నా. లేతగా ఉంది చూడండి. చింత చెట్టు కింద మంచిగా ఆవులు ఉన్నాయి. ఆవుల ఎరువు కోసమే వచ్చిన నేను. ఇప్పుడు ఎరువు గిట తీసుకోవాలి. ఈ ఎండల్లోనే మనము మొక్కలకు కావాల్సిన ఎరువులు తీసుకుంటేనే వర్షాకాలం పంటకి మనము మంచి పంటను తీసుకోవచ్చు. చూడండి ఇదే ఎరువు కుప్ప. ఇప్పుడు ఈ ఎరువు కుప్పలకెంచే మనకు కావాల్సినంత ఎరువు తీసుకుందాం. ముందైతే చింత చిగురు తెంపుదామని చిగురు తెంపుతున్నా. ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే.
గజిరి బిజిరి జీవితాలలో నుండి ఒకరోజు ఇట్లా పంట పొలాలలోకి వస్తే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. పిచ్చుకల అరుపులు, మేకల అరుపులు, ఆవుల అరుపులు, ప్రశాంతమైన గాలి, పచ్చటి చేన్లు, ఆహ్లాదమైన వాతావరణం. ఇక్కడైతే చాలా ఉంది. ఇక్కడ రండి చూడండి ఎట్లుందో. ఇక్కడ చూడండి, లేత చింత చిగురు. మనము ఈ చింత చెట్టును కొమ్మలు పట్టుకొని మంచిగా ఉయ్యాల కూడా ఊగొచ్చు అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు చెట్ల కింద ఆడుకునేది. అప్పుడు ఈ చింత చెట్ల కొనలు పట్టుకొని ఉయ్యాలు ఊగేవాళ్ళం. చింత కొమ్మలు తొందరగా ఇరగవన్నమాట. అట్లా చింత చెట్టు కొమ్మలు పట్టుకొని ఉయ్యాలలాగా ఊగేవాళ్ళం చిన్నగా ఉన్నప్పుడు. మనకి ఇట్లా చెట్లను చూస్తుంటే చిన్నతనం గుర్తుకొస్తుంది. మస్తుంది, తెంపేటోడే కావాలి ఈ చింత చిగురు. వావ్, మీదకి వెళ్ళిపోయింది కొమ్మ. చూడండి ఎర్రటి చిగురు, చింత చిగురు. చూడండి ఇంత చింత చిగురు అయితే తెంపుకున్నా, ఇంకొంచెం కూడా తెంపుకుంటా. భలే ఉంది కదా చింత చిగురు. ఇక్కడ ఎరువు కుప్ప దగ్గరే మల్లె చెట్టు చూడండి, పెద్ద మల్లె చెట్టు, నిండా మల్లె మొగ్గలు. ఇట్లా చేన్ల దగ్గర కాల్వలో మొక్కలు పెట్టుకుంటారు అనమాట, పూల మొక్కలు. ఇంకా ఇక్కడ చింత చెట్లు, అలాగే మైదాకు చెట్టు. మైదాకు చెట్టు చూడండి ఎంత మైదాకు వస్తుందో ఈడ. అలాగే కరివేపాకు చెట్లు, మల్బరీ చెట్లు. మల్బరీ పండ్లు మస్తున్నట్టున్నాయి. వావ్, పండ్లు పండ్లు ఉన్నాయి. రెండు నోట్లు వేసుకుందాం. ఎరువు కోసం వచ్చి ఇట్లా మల్బరీ పండ్లు, నల్ల పండ్లు చూడండి. మనం మిద్దె తోటలో ఒకటి రెండు వస్తాయి, కూరగాయలు తెంపుకుంటా ఇట్లా నోట్లు వేసుకుంటాం. కానీ ఇక్కడ చెట్టు నిండు ఉన్నాయి, ఎవ్వరు తింటోళ్ళే లేరు. ఇక్కడ చూడండి ఎట్లున్నాయో మల్బరీ పండ్లు. ఇక చూడండి మల్బరీ పండ్లు ఎట్లున్నాయో. ఎరువు కోసం వచ్చి ఇట్లా పండ్లు తెంపుకొని తింటే చేనోళ్ళు ఊకుంటారా? కానీ మనం దొంగతనంగా తెంపుకుంటున్నాం. వాళ్ళు లేరు కదా, దెబ్బ దెబ్బ తెంపుకొని నోట్లు వేసుకుందాం కదా. వాళ్ళు చూస్తున్నారు ఇంత పెద్ద చెట్టుకు తెంపినామని.
ఇక దొంగతనంగా కొన్ని మల్బరీ పండ్లు అయితే తెంపుకున్నా, తిన్నా. అలాగే ఇప్పుడు ఎరువు నింపుదాం. చూడండి ఎరువు, మంచి ఎరువు. ఇక ఈ బ్యాగులు అయితే తెచ్చిన, ఇంచుమించు ఏడెనిమిది బియ్యం బ్యాగులు తెచ్చిన. మన చేతనైన కాడికి నింపుకుందాం. చూడండి మేమైతే ఇట్లా ఎరువు తీసుకుపోతానమాట. మంచి ఎరువు చూడండి, బాగా మాగిన ఎరువు అన్నమాట. ఇట్లాంటి ఎరువు వేస్తేనే మనకు మంచి పంట వస్తుంది. ఇప్పుడు ఇదంతా సంచులలో నింపుకుందాం. ఇగో మనం కష్టపడితేనే కదా మనకు పంట వచ్చేది. ఎండ అవుతుంది, ఉదయం ఉదయమే వచ్చినాము, మార్నింగ్ మార్నింగే వచ్చినాం అన్నమాట. ఇంట్లోకించి ఏడు గంటలకు బయలుదేరినాము. ఇది మా బావి దగ్గరనే పక్క చేనుళ్ళది. ఇక అన్ని బ్యాగులు ఇట్లా నింపుకుందాం. ఇది బాగా మాగిన ఎరువు అన్నమాట. మంచిగా పనిచేస్తుంది మన మొక్కలకి. మనం పచ్చిది వేస్తే పురుగులు వస్తాయి, అందుకనే ఇట్లాంటిది ఆరు నెలలు సంవత్సరం మాగిన ఎరువు వేస్తేనే మంచిగా ఉంటుంది. నేను అట్లనే వేస్తా. ఇంకా ఈ ఎరువు లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట.
చూడండి, ఈ వర్షాకాలం పంటకు మన మొక్కలకు కావాల్సిన ఎరువులు అయితే తెచ్చేసుకున్న. వర్షాకాలంలో అయితే ఇట్లా ఎరువులు తెచ్చుకోవడానికి వీలు కాదనమాట. ఎందుకంటే బురద బురదగా ఉంటుంది కదా, అందుకని మనం ఎండల్లోనే ఇట్లా ఎరువులు తెచ్చేసుకుంటే మనకు వర్షాకాలానికి పనికొస్తుంది. అయితే నేనైతే ఈరోజు ఇగో ఇట్లా పది బ్యాగుల ఎరువు అయితే ఇప్పటిదాకా నింపుకొచ్చినాం కదా. మంచి ఎరువు, ఇట్లాంటి ఎరువు మనం మొక్కలకు వేస్తేనే మనకు మంచి పంట అనేది వస్తుంది. చూడండి పొడి పొడిగా మంచిగా ఉందన్నమాట. ఇక ఇట్లా పది బ్యాగులు అయితే తెచ్చుకున్నా. అలాగే మనం ఇప్పుడు ఎరువు తెచ్చుకున్న దగ్గర మామిడి మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టుకు రెండు మామిడికాయలు గిట్ట తెంపిచ్చిర్రు మనకు. నేను ఎలాగో చింత చిగురు తెంపుకున్నా కదా, ఆ చింత చిగురు తెంపేటప్పుడే రెండు తీయ మామిడికాయలు ఇచ్చిర్రు అనమాట ఆ చేను వాళ్ళు. తీయ మామిడికాయలు ఇవి కోసుకొని తినాలంట, కొబ్బరి మాదిరి ఉంటాయంట. అలా మనం పంట పొలాలలోకి చేనులోకి వెళ్తే రైతులు మనకు ఉచితంగా ప్రేమతోటి ఇట్లా ఇస్తారనమాట. చూడండి ఎంత బాగున్నాయో మామిడికాయలు. ఇదనమాట ఈరోజు వీడియో. మన మొక్కలకు కావాల్సిన ఆహారం అయితే ఈరోజు ఇట్లా తెచ్చుకున్నానమాట. ఇక ఈ తెచ్చుకున్న ఎరువులన్నీ ఇక్కడ పెరటి తోట కోసమే, మిద్దె తోట కోసం కాదు. పెరటి తోటలో అన్ని పండ్ల మొక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ పండ్ల మొక్కలే. ఆ పండ్ల మొక్కలకు పాదులు తీసేసి ఎరువు అనేది వేసుకుంటే మళ్ళీ సంవత్సరం వరకు మొక్కకు కావలసిన పోషకాలు అందుతాయి అన్నమాట. అందుకని ఇట్లా ఎరువు తెచ్చుకున్నాము. ఇంకా రేపటి ఎల్లుండి ఈ పండ్ల మొక్కలకన్నీ పాదులు తీసి ఈ ఎరువు వేసుకోవాలి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మరి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.